శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ 4వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు తీసుకునేటటువంటి మీ నిర్ణయాలు సరైన దారిలోనే మిమ్మల్ని నడిపిస్తాయి. ఉద్యోగం, వ్యాపార పరంగా రేపటి రోజున ప్రోత్సాహకర వాతావరణం అనేదే ఉంటుంది. రేపటి రోజున మీరు శుభ కార్యక్రమాలలో సంతోషంగా హాజరవుతారు. మిత్రులతో కలిసి ప్రగతికి దారితీసే నిర్ణయాలను రేపటి రోజున మీరు తీసుకుంటారు. ఏకాగ్రతతో మీరు ముందుకు సాగండి. మీ తెలివితేటలు పనిని విజయవంతం చేస్తాయి. ఆర్థిక పరంగా మీకు స్థిరత్వం అనేది ఉంటుంది. నూతన అవకాశాలు మీకు తప్పకుండా లభిస్తాయి. వ్యాపారంలో సాధారణ లాభాలు అనేవి మీరు తప్పకుండా పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కుటుంబం నుంచి కూడా మీకు పూర్తి మద్దతు అనేది పొందుతారు. రాజకీయాలలో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు విస్తృత మద్దతు అనేది లభిస్తుంది. కుంభరాశి విద్యార్థులకు మీకు ఉండేటటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో మీకు మెరుగ్గా రాణించే అవకాశం ఉంటుంది. మీ ఆదాయం, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. మీరు దాన ధర్మాల కోసం కొంత డబ్బుని ఖర్చు చేస్తారు కూడా. కుంభరాశి వ్యక్తులకు ఆదాయానికి మించి కొన్ని ఖర్చులు ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రేపటి రోజున అనారోగ్య సమస్య నుంచి కూడా బయటపడతారు. సోదరులతో ఉండే కలహాలకు రేపటి రోజున ఫుల్ స్టాప్ పడుతుంది. మీరు మీ సోదరులతో కలిసి మళ్ళీ చక్కగా ఆనందంగా కలిసి మాట్లాడటం జరుగుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా కొన్ని ఒత్తిడులు ఎదురవుతాయి. అధికారులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. కుటుంబ విషయాలలో ఓర్పు సహనాలతో వ్యవహరించడం శ్రేయస్కరం. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల గురించి మీరు ఇతరులతో చర్చించడం అంత మంచిది కాదు. ఇక రేపటి రోజున నిరుద్యోగులకు ఒక శుభవార్త వినడం జరుగుతుంది. ఆరోగ్యం అనేది బాగుంటుంది. బంధువులలో మంచి పెళ్లి సంబంధం అనేది అవివాహితులకు కుదిరే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. రేపటి రోజున కుంభరాశి వారు మరిన్ని అనుకూలత శుభ ఫలితాలు పొందటానికి పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.